నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గీతా మందిరంలో ఘనంగా జయ విజయుల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక గీతానగర్ గల గీతా మందిరం నందు వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకులు విష్ణువర్ధన్ శాస్త్రి వేద మంత్రాలతో విగ్రహదాతలు గోపీనాథ్, సరిత దంపతులతో ప్రక్షోపణ ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం విజయ జయల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకులు విష్ణువర్ధన్ శాస్త్రి మాట్లాడుతూ ఈరోజు గీతా మందిరంకు జయ విజయుల విగ్రహాలను విగ్రహదాతలు గోపీనాథ్, సరిత దంపతులు ఇవ్వడం చాలా విశేషమైన రోజని, విగ్రహాలు అందించడం ఆ దంపతులకు జన్మదిన జన్మల అదృష్టమని అన్నారు. ఈరోజు ఆ దంపతులు అందించిన జయ విజయుల విగ్రహాలు మహావిష్ణువు యొక్క ద్వారపాలకులని తెలిపారు. ప్రాతకాల పూజలతో జయ విజయుల విగ్రహాలకు అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గద్ద పూజతో విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు చెన్నారెడ్డి, అంపయ్య, నాగేశప్ప, లక్ష్మణ, ఉరుకుందప్ప, శివదాస్ తదితరులు పాల్గొన్నారు.
పరమానందం కృష్ణం వందే జగద్గురు. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మన గీతామందిరం నందు జయ విజయులు విగ్రహాలు దాతలు ఇచ్చినటువంటి వాళ్ళు దంపతులు గోపీనాథ్ గారు, అలాగే ఆయన శ్రీమతి సరిత గారు దంపతులు కూడా మనకు విగ్రహాలు కూడా ఈరోజు గీతామందిరంలో ఇవ్వడం చాలా విశేషమైనటువంటిది రోజు. కాబట్టి ఈరోజు స్వామివారికి ఆ సేవ అందించడం వాళ్ళకి జన్మ జన్మల పుణ్యఫలమైనటువంటిది. ఈ సేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సేవలో ఈరోజు స్వామివారి విగ్రహాలు కూడా విష్ణు యొక్క మహావిష్ణు యొక్క ద్వారపాలకులు జయ విజయ విగ్రహాలు ఇవ్వడము, అలాగే ఈరోజు మన గీతామందిర కమిటీ సభ్యులందరూ కూడా మన చెన్నారెడ్డి గారు, ఉరుకుందప్ప గారు, అలాగే నాగేశప్ప గారు, అంబయ్య గారు, వీళ్ళందరూ కూడా తదితరులు అందరూ కూడా పాల్గొని ఈ లక్ష్మణ గారు ప్రెసిడెంట్ అయినటువంటి లక్ష్మణ గారు అందరూ కూడా పాల్గొనడం, శివదాస్ గారు, అలాగే మనకు ఇటువంటి పెద్దలందరూ కూడా కలిసి భక్తి శ్రద్ధలతో స్వామివారి సేవ అందించడం, ఈరోజు ఉదయమే ఆ యొక్క ప్రాతకాల పూజంతో ఆ యొక్క విగ్రహాలంతా కూడా మనకు స్వామివారు అభిషేకంగా చేయించి గంత పూజతో ఆ యొక్క విగ్రహాలు ప్రతిష్ఠించడం జరిగింది. వారికి, వారి కుటుంబానికి కూడా ఈ యొక్క సేవాభావనతో జన్మ జన్మల భగవంతుడి అనుగ్రహం సర్వదా ఉండాలని కోరుకుంటూ,
లోక కళ్యాణం కోసం చేసింది. ఇది లోక కళ్యాణం కోసం.
ఇది లోక కళ్యాణార్థం కోసం వాళ్ళు ఇవ్వడం కూడా, లోకం క్షేమం కోసం వాళ్ళు ఇవ్వడం కూడా జరిగింది. వారికి, వారి కుటుంబానికి కూడా మా గీతామందిర్ కమిటీ సభ్యుల నుంచి అలాగే భగవంతుడి అనుగ్రహం సర్వదా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. శ్రీ గురుభ్యో నమః. హరి
విష్ణువర్ధన్ శర్మ, విష్ణువర్ధన్ శర్మ పేరు ಹೆಸರು.
నా ప్రధాన అర్చకునిగా గీతామందిరం విష్ణువర్ధన్ శాస్త్రి నా పేరు కూడా. ఈ గీతామందిరం నందు పరంపరంగా కార్యాలన్నీ కూడా చేసుకుంటూ వస్తా ఉన్నాం.
హరే.
హరే.